ఏమని మీరు అడిగారా ఆరోగ్యం ఏమని? అదే యవ్వనంలో ఉన్న వాళ్ళకైతే ముఖం మంచి వర్చస్తో కనపడటానికి ముఖం మీద ఎన్నో వేల కోట్ల డెడ్ బ్యాక్టీరియా ఉంటుంది కదా, డెడ్ చచ్చిపోయిన బ్యాక్టీరియాని క్లీన్ చేయడానికి మళ్ళీ కొత్త బ్యాక్టీరియా, మేలు చేసే బ్యాక్టీరియా అందమైన వాళ్ళని చూసినప్పుడు ఇంకొద్దిగా చూడబుద్ధి అయ్యేది లోపల నుంచి చెడు బ్యాక్టీరియా పోయి దాన్ని కిల్ చేసిన దాన్ని డ్రై చేస్తూ కొత్త బ్యాక్టీరియా పుట్టుకొస్తుందట. ఆషామాషి కాదు దైవం అంటే. ఏదో తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, ఏదో తూర్పు తిరిగామా పడమర తిరిగామా, ఏదో భక్తి చేసామా, ఇది కాదు భక్తి అంటే. భక్తి అంటే ఒక పవిత్రమైనటువంటి గొప్ప ఆయుధం. దైవానికి దగ్గరై భూమి మీద నీకు ఏం కావాలో అది సాధించుకోవడానికి దైవం ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి ఆయుధం భక్తి అంటే. దాన్ని అపవిత్రం చేయకండి, దైవాన్ని అపవిత్రం చేయకండి. నీ డబ్బులతో భక్తి చేద్దాం అనుకోవటం నీ అజ్ఞానం, అర్థమవుతుందా? నీ అహంకారంతో నేనేదో నేను చేసేది గొప్ప అనుకోవటం నీ అజ్ఞానం.